కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై అన్న, జై జగదీష్ అన్న గారి నాయకత్వం. జై జగదీష్ అన్న, జై జగదీష్ అన్న. ఈరోజు మేము స్వచ్ఛందంగా ముందుకొచ్చినాం. ఎందుకు? మా నాయకులు కేసీఆర్ మీద పెట్టినటువంటి ఈ యొక్క కేసులను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం విత్డ్రా చేయించాలి. మేము ఇది డిమాండ్ చేస్తున్నాం, ప్రజల వైపు నిలబడి డిమాండ్ చేస్తున్నాం, ఒక నాయకుడిగా కాదు మేము డిమాండ్ చేసేది. ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేసింది మన తెలంగాణకి సాధించుకోవడానికి ఒక్క కేసీఆర్ అనే విషయాన్ని మీరు అందరూ తెలుసు. సూర్యాపేట కాదు, మన రాష్ట్ర తెలంగాణలో ప్రతి ఊర్లో, ప్రతి రాష్ట్రంలో ప్రతి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. కావున వెంటనే ఈ యొక్క మానసికంగా విధించినటువంటి కేసీఆర్ పై పెట్టిన కేసులను ఎత్తివేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కేసీఆర్ నాయకత్వం వద్దులాలి, నాయకత్వం వద్దులాలి, నాయకత్వం వద్దులాలి.
లేని ఈ ప్రభుత్వం ఆఖరికి ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను చూసి అటు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని అకారణంగా విచారణ పేరు మీద సిట్టుకు పిలవటం. ఆ సిట్టు ఏం లేదు. ఇవాళ ఆఖరికి కేసీఆర్, జాతిపిత కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం కోసం పద్నాలుగేళ్ళు కష్టపడి కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో తెలంగాణ తెచ్చిన జాతిపిత మహానుభావుడు కేసీఆర్. అటువంటి కేసీఆర్ ను ఇవాళ అకారణంగా అవమానపరిచే విధంగా సిట్టు వాళ్ళు అతను తన నియోజకవర్గంలోని వ్యవసాయ క్షేత్రానికి రమ్మంటే మరి రాత్రికి రాత్రి వచ్చి నంది హిల్స్ లో మరి ఆ నోటీసును తలుపుల కంటించి అవమానపరిచిర్రు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించేటందుకు తెలంగాణ సమాజం అంతా కూడా ఇవాళ సిద్ధంగా ఉన్నది. అందుకని ఈ సిట్టుకు వ్యతిరేకంగా, ఈ యొక్క అకారణంగా చేపడుతున్నటువంటి విచారణలకు వ్యతిరేకంగా ఇప్పటికి ఏం చేసిరా? కాళేశ్వరం అన్నారు, అది లేదు. ఇంకా రకరకాల విచారణలు చేసిండ్రు, ఏది కూడా లేదని లేదు ఇవాళ. అందుకని ఇవాళ లాస్ట్ కు కేసీఆర్ ని అవమానపరచాలి. కేసీఆర్ ని అవమానపరిస్తే తెలంగాణ సమాజాన్ని అవమానపరిచినట్టు అని చెప్పి తెలియజేస్తూ ఇవాళ రాష్ట్రం అంతా అగ్నిగుండమైంది, అట్టుడికి పోతుంది కాబట్టి.